Friends, welcome back to our channel. అతి త్వరలో నిర్వహించబోతున్న టెట్కు సంబంధించిన ఇంపార్టెంట్ వీడియోస్ను మన ఛానల్లో తీసుకొస్తుంటే ఈ వీడియోలో భాగంగా మ్యాథ్స్కు సంబంధించిన క్లాస్ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ టెట్కు సంబంధించిన పేపర్ వన్ టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లో అందుబాటులో ఉంది. ఫార్టీ నైన్ రూపీస్కే టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్ని అయితే మనం తీసుకురావడం జరిగింది. మ్యాథ్స్కు సంబంధించిన సొల్యూషన్స్ అయితే క్లియర్గా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక టెస్ట్ను మీరు ఎన్నిసార్లు అయినా రాసుకునే విధంగా ప్రొవైడ్ చేస్తున్నాను. అదేవిధంగా ఒక గ్రాండ్ టెస్ట్ కూడా ఫార్టీ నైన్ రూపీస్లోనే ప్రొవైడ్ చేస్తున్నాము. ఎవరైతే యాప్ను డౌన్లోడ్ చేసుకోలేరో డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. App Link అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ టెట్కు సంబంధించిన ఇంపార్టెంట్ వీడియోస్ను మిస్ కాకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక ఈ వీడియోలో భాగంగా seventh క్లాస్ మ్యాథ్స్లోని త్రిభుజము ధర్మాలకు సంబంధించిన పార్ట్ టూ అయితే చూసే ప్రయత్నం చేద్దాం. పార్ట్ వన్ ఇప్పటికే చేసి ఉన్నాను, చూడని వారు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా ఫస్ట్ క్వశ్చన్, ప్రక్క పటంలో అంటే ఈ పటంలో angle A plus angle B plus angle C plus angle D plus angle E ఎంత? సో ఈ మొత్తం ఎంత అని అడుగుతున్నాడు. ఈ ఐదు స్టార్ ఆకారంలో ఉన్న ఈ త్రిభుజంలోని ఈ ఏవైతే చివరి యాంగిల్స్ ఉన్నాయో, కోణాలు ఉన్నాయో వాటి కోణాల మొత్తం ఎంత అని అడుగుతున్నాడు. సో ఇక్కడ ఇచ్చిన కోణాలో గమనించినట్లయితే నేను వన్ టూ త్రీ ఇచ్చుకున్నాను. వీటికి వన్ అని, టూ అని, త్రీ అని, ఫోర్ అని, ఫైవ్ అని ఈ విధంగా ఇచ్చుకున్నాను, మీకు గమనించవచ్చు. అదేవిధంగా ఇచ్చిన దాంట్లో ఈ యొక్క త్రిభుజం తీసుకుంటున్నాను. ఈ సైడ్ త్రిభుజంకు ఇక్కడ ఒకటి జి అనే పాయింట్ ఇచ్చాను, ఇక్కడ ఒక హెచ్ అనే పాయింట్ ఇచ్చాను, గమనించవచ్చు మీరు ఇక్కడ. అదేవిధంగా సిక్స్ సెవెన్ అని పాయింట్స్ కూడా ఇచ్చాను, వాటికి ఫైవ్ వరకు ఎండ్ అయ్యి కదా, సిక్స్ సెవెన్ ఈ విధంగా ఇచ్చాను. ఇక్కడ ఇచ్చిన తర్వాత మనకు త్రిభుజంలోని ఒక త్రిభుజంలోని కోణాలు మొత్తం వన్ ఎయిటీ. అదేవిధంగా ఈ త్రిభుజం తీసుకున్నాను. ఏ త్రిభుజం అంటే జిహెచ్సి, జిహెచ్ జిహెచ్సి ఈ త్రిభుజం తీసుకోవడం జరిగింది. ఈ త్రిభుజంలోని కోణాలు మొత్తం వన్ ఎయిటీ అంటే angle three plus angle six plus angle seven equals to one eighty డిగ్రీస్గా రాసుకున్నాను. ఓకేనా? రాసుకున్న తర్వాత మనకు ఇంకొక త్రిభుజం తీసుకున్నాను. ఏ త్రిభుజం అంటే యాంగిల్ ఈహెచ్బి, ఈహెచ్బి, ఈ ఓకేనా హెచ్బి ఈ త్రిభుజం తీసుకోవడం జరిగింది. దీంట్లో బాహ్యకోణం ఏది? ఇది ఆర్ అనేది బాహ్యకోణం అవుతుంది. ఈ బాహ్యకోణం అనేది అంతరాభిముఖ కోణాల మొత్తానికి సమానం. ఇందులో అంతర కోణాలు ఏవి? ఫైవ్ ప్లస్ టూ కాబట్టి angle six equals to angle five plus టూగా రాసుకున్నాను. త్రిభుజంలోని బాహ్యకోణం వాటి అంతరాభిముఖ కోణాల మొత్తానికి సమానం. దీన్ని ఈక్వేషన్ వన్ అనుకున్నాను. ఫస్ట్ దాన్ని యాంగిల్ పి ఈక్వేషన్గా రాసుకున్నాను. సెకండ్ సెకండ్ ట్రయాంగిల్ తీసుకున్నాను, ఇంకోటి ఏజీడి. సో ఏజీడి ట్రయాంగిల్ చూసినట్లయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనా, ఏజీడి ఈ ట్రయాంగిల్ తీసుకున్నాను. ఇందులో యాంగిల్ సెవెన్ తీసుకున్నాను. ఓకేనా, యాంగిల్ సెవెన్ అనేది తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ యాంగిల్ సెవెన్ బాహ్య కోణం అవుతుంది. అందులో వన్ కామా ఫోర్ ఈ కోణం ఈ కోణం అనేది అంతరాభిముఖ కోణాలు అవుతాయి. సో వాటిని వాటి మొత్తంగా రాసుకున్నాను యాంగిల్ సెవెన్ని. సో దీన్ని ఈక్వేషన్ టూగా రాసుకున్నాను. ఈ ఈక్వేషన్ వన్ అండ్ టూని ఈక్వేషన్ పీలో రాస్తున్నాను. వన్ అండ్ టూని తీసుకొచ్చి ఈక్వేషన్ పీలో రాసినట్లయితే మనకు సిక్స్ ప్లేస్లో యాంగిల్ టూ ప్లస్ ఫైవ్ వస్తుంది. ఓకేనా? యాంగిల్ సెవెన్ ప్లేస్లో వన్ ప్లస్ ఫోర్ రాసుకున్నాను. సో వీటిని వరుస క్రమంలో రాసుకున్నాను. ఓకేనా? మనకు ఆల్రెడీ త్రీ ఉంది. త్రీ ప్లేస్లో ఏమొచ్చాయి? త్రీ తర్వాత ఏమొచ్చాయి? టూ ఫైవ్ ఒక దగ్గర, వన్ ఫోర్ ఒక దగ్గర, మొత్తంగా angle one one to five వరకు రాసుకున్నాను. రాసుకున్న తర్వాత మనకు one two three four five ఏమయ్యాయి అవి? ఇగో ఇక్కడ ఇచ్చుకున్నాం కదా, వన్ టూ త్రీ ఫోర్ ఇచ్చుకున్న నంబర్స్ ఇది యాంగిల్ ఏబీసీ కదా. So one two three four ప్లేస్లో యాంగిల్ ఏబీసీ ఇన్స్టార్ట్ చేశాను. సో టోటల్గా మనకు ఆన్సర్ ఏమవుతుంది? వన్ ఎయిటీ డిగ్రీస్ అవుతుంది. ఓకేనా? ఈ విధంగా స్టార్ ఆకారంలో ఇచ్చిన చివరి కోణాలు మొత్తం ఎంత అవుతుంది? వన్ ఎయిటీ డిగ్రీస్ అవుతుంది. ఈ విధంగా మనము ఫైండ్ అవుట్ చేయాలి. ఓకేనా? ప్రాక్టీస్ చేస్తే మనము చాలా స్పీడ్గా చేయొచ్చు. బేసిక్ ఎవరైతే ఉంటారో, నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఉంటారో వారి కోసమే ఇంత స్లోగా చెప్పాల్సి వస్తుంది, అర్థం చేసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ వన్, పక్క పటంలో ఎక్స్ కామా why విలువలు కనుగొనండి. ఇక్కడ పటం గమనించినట్లయితే ఇది ఒక సమద్విబాహు త్రిభుజంగా ఇచ్చాడు, ఒక బాహ్య కోణం ఇచ్చాడు, వన్ టెన్ డిగ్రీస్ ఇచ్చాడు. ఇక్కడ ఎక్స్ కామా why విలువ మనం కనుగొనాలంటే ముందుగా జెడ్ కనుగొనాలి. ఇక్కడ ఇచ్చిన దాన్ని నేను జెడ్ అనుకుంటున్నాను. ఓకేనా? దీన్ని జెడ్గా తీసుకుంటున్నాను. సో జెడ్గా తీసుకొని ఫస్ట్ జెడ్ విలువ కనుక్కున్న తర్వాత ఎక్స్ కామా why విలువ కనుగొనాలా. సో జెడ్ ఈక్వల్స్ టు ఎందుకు తీసుకున్నాను, జెడ్ ఈక్వల్స్ టు సెవెంటీ ఎందుకు అవుతుందంటే మనకు సరళ కోణం విలువ వన్ ఎయిటీ డిగ్రీస్, ఆల్రెడీ ఇక్కడ వన్ టెన్ ఇచ్చాడు మనకు, ఇది ఎంత అవుతుంది? సెవెంటీ అవుతుంది. ఓకేనా? వన్ టెన్కి ఎంత కలిపితే సెవెన్ వన్ ఎయిటీ అవుతుంది? సెవెంటీ. కాబట్టి జెడ్ అనేది సెవెంటీ అయింది. జెడ్ సెవెంటీ అయినప్పుడు ఆటోమేటిక్గా మనకు వై ఎంత అవుతుందంటే సెవెంటీ అవుతుంది. ఓకేనా? ఇది సెవెంటీ అయింది జెడ్. వై ఎందుకు సెవెంటీ అవుతుందంటే మనకు సమద్విబాహు త్రిభుజంలో ఎదుటి భుజాలకు ఎదుటి కోణాలకు ఎదురుగున్న భుజాలు సమానం, ఎదుటి భుజాలకు ఎదురుగున్న కోణాలు సమానం. ఇది ఇవి రెండు భుజాలు సమానం. ఇక్కడ ఇది సెవెంటీ అయినప్పుడు ఆటోమేటిక్ ఇది కూడా సెవెంటీ అవుతుంది, ఎందుకంటే సమద్విబాహు త్రిభుజం కాబట్టి. ఇది సెవెంటీ వచ్చింది, ఇది seventy, seventy plus seventy one forty. టోటల్గా మనకు వన్ ఎయిటీ కావాలి త్రిభుజంలో కోణాలు మొత్తం. అంటే ఎంత కలిపితే మనకు వన్ ఎయిటీ అవుతుంది? ఫార్టీ కలిపితే వన్ ఎయిటీ అవుతుంది. అంటే ఎక్స్ ఎంత అవుతుంది? ఫార్టీ అవుతుంది. ఈ విధంగా ఫైండ్ అవుట్ చేయాలి. నెక్స్ట్ వన్, ఈ క్రింది పటంలో ఎక్స్ విలువ మరియు యాంగిల్ ఏబీసీ అంటే యాంగిల్ బిని కనుగొనండి. ఇంపార్టెంట్. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఒక త్రిభుజంలో మరొక ఏదైతే శీర్షం నుంచి ఒక శీర్షం నుంచి ఎదుటి భుజానికి ఒక రేఖను గీసి మరొక త్రిభుజాన్ని ఏర్పరిచాడు. ఇది ఎక్స్ అనుకున్నాడు, ఇది త్రీ ఎక్స్ అనుకున్నాడు. ఇక్కడ వన్ నాట్ ఫోర్ డిగ్రీస్, ఇక్కడ సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా టెక్స్ట్ బుక్ ప్రాబ్లమ్స్ ఫ్రెండ్స్. ఓకేనా? ఖచ్చితంగా అడగడానికి అవకాశం ఉంది, చూసుకునే ప్రయత్నం చేయండి. త్రిభుజం ఏబిడి తీసుకున్నాను ఫ్రెండ్స్. ముందుగా త్రిభుజం ఏబిడి అంటే ఈ త్రిభుజం తీసుకున్నాను. ఏ త్రిభుజం? ఏబిడి, ఈ త్రిభుజం తీసుకున్నాను. ఈ త్రిభుజంలోని కోణాలు మొత్తం ఎంత? వన్ ఎయిటీ డిగ్రీస్ అని తెలుసు మనకు. కాబట్టి x plus three x plus one nought four equals to one eighty చేసుకున్నాను. X plus three x four x అవుతుంది. ఈ మనకు వన్ నాట్ ఫోర్ అనేది ప్లస్ వన్ నాట్ ఫోర్ అటు వెళ్తే వన్ ఎయిటీ పక్కకు మైనస్ వన్ నాట్ ఫోర్ అవుతుంది. అప్పుడు four x equals to one eighty minus one nought four seventy six అవుతుంది. X equals to seventy six by four, ఈ ఫోర్ అనేది ఇటు ఇంటూ చేస్తుంది, ఇటు వెళ్తే డివైడ్ అవుతుంది. కాబట్టి సెవెంటీ సిక్స్ బై ఫోర్ ఎంత అవుతుంది? X equals to nineteen degrees. X nineteen వచ్చింది మనకు. త్రీ ఎక్స్ కావాలి కదా, అంటే త్రీ ఇంటూ నైన్టీన్ థర్టీ ఫిఫ్టీ సెవెన్ డిగ్రీస్ అవుతుంది. ఎంత అవుతుంది ఇది? ఇది ఫిఫ్టీ సెవెన్, ఇది నైన్టీన్ డిగ్రీస్ అయిపోయింది. మనకు కావాల్సింది ఏంది మరి? ఇంకొక క్వశ్చన్ ఏంది? ఎక్స్ వచ్చేసింది. అదేవిధంగా ఇక్కడ మనకు ఈ యాంగిల్ కావాలి, యాంగిల్ ఏబిసి. ఏబిసి అంటే ఇది కావాలి మనకు, ఈ కోణం మొత్తం కావాలి. ఈ కోణం కావాలంటే మనకు ఆల్రెడీ సెవెంటీ సిక్స్ అని తెలిసిపోయింది. ఓకేనా? ఇది మనకు వన్ నాట్ ఫోర్, ఇది ఎంత కలిపితే ఎయిటీ వన్ ఎయిటీ అవుతుంది, సెవెంటీ సిక్స్ కలిపితే అవుతుంది. ఇది సెవెంటీ సిక్స్ సిక్స్టీ ఫైవ్, ఇది మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఎంత అవుతుంది అప్పుడు మనకు అంటే థర్టీ నైన్ డిగ్రీస్ అవుతుంది. యాంగిల్ బి ఎంత అవుతుంది? థర్టీ నైన్ డిగ్రీస్ అవుతుంది. ఈ ఈ త్రిభుజం ఆధారంగా ఈ థర్టీ నైన్ ప్లస్ ఈ నైన్టీన్ మనకు యాంగిల్ ఏబీసీ అన్నాడు, అంటే త్రిభుజంలోని, కాబట్టి థర్టీ నైన్ ప్లస్ నైన్టీన్ ఎంత అవుతుంది అప్పుడు? ఫిఫ్టీ ఎయిట్ అవుతుంది. ఓకేనా? So angle A B C fifty eight degrees అవుతుంది. ఈ విధంగా స్టెప్ బై స్టెప్ అయితే మనం కనుగొనాల్సి ఉంటుంది, లింకప్ అయి ఉంటుంది ఒకదానికొకటి. నెక్స్ట్ వన్, ఒక త్రిభుజంలోని ఒక బాహ్య కోణం నూట ఇరవై డిగ్రీలైనా దాని అంతరాభిముఖ కోణాలు ఒకటి ఇష్టు ఐదు నిష్పత్తిలో ఉన్నాయి, అవి కనుగొనండి. బాహ్య కోణం ఇచ్చాడు వన్ ట్వంటీ డిగ్రీస్, ఈ ఎక్స్ కామా why అనేది వన్ ఇష్టు ఫైవ్ నిష్పత్తిలు ఉన్నాయి. సో కోణాలు మొత్తం కనుగొనాలా, వన్ ప్లస్ ఫైవ్ చేయండి సిక్స్ అవుతుంది. ఒకటో కోణం కాబట్టి ఒకటి by six into one twenty, so six one జా సిక్స్ ట్వంటీ జా, కాబట్టి ఫస్ట్ కోణం ట్వంటీ డిగ్రీస్ అవుతుంది. నెక్స్ట్ ఐదు నిష్పత్తులు ఉన్నది కావాలి కాబట్టి ఐదు బై ఆరు, ఆరు ఒకట్ల ఆరు ఇరవైల, ఐదు ఇరవైల వంద, వన్ ట్వంటీ డిగ్రీస్లో నిష్పత్తిలో ఏ విధంగా ఉన్నాయి, వన్ ఇస్ట్ ఫైవ్ కాబట్టి ట్వంటీ is to hundred. So కోణాలు ఏవేవి, ఇరవై డిగ్రీలు వంద డిగ్రీల కోణం కలిగి ఉంటాయి ఇవి. ఎక్స్ ఎక్స్ అనేది ఎంత ఉంటుంది మనకు ఇరవై డిగ్రీలు ఉంటే వై అనేది వంద డిగ్రీలు ఉంటుంది, హండ్రెడ్ డిగ్రీస్ ఉంటుంది. నెక్స్ట్ వన్, ప్రక్క పటంలో ఎక్స్ కామా why విలువలు కనుగొనండి. ఇక్కడ ఇచ్చిన పటం మీరు గమనించండి, ఈ పటంలో ఎక్స్ కామా why విలువలు కను విలువలు కనుగొనాలి. ఎక్స్ ఇక్కడ ఉంది, వై ఇక్కడ ఉంది. సో why అయితే ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు మనకు. వై అనేది ఈ త్రిభుజం ఏబీసీ త్రిభుజానికి బాహ్య కోణం కాబట్టి అంతరాభిముఖ కోణాలు మొత్తం రాస్తే సరిపోతుంది. ఫిఫ్టీ ప్లస్ థర్టీ కలిపితే వై వచ్చేసింది ఎంత, ఎయిటీ. మనకు ఎక్స్ కావాలి. ఎక్స్ ఏ విధంగా ఫైండ్ అవుట్ చేస్తాం? మళ్ళీ ఈ ఎక్స్ కూడా మీరు గమనిస్తే ఇది కూడా ఈ త్రిభుజం ఏదైతుందో ఈ త్రిభుజానికి బాహ్య కోణంగా ఉంది. అంటే ఈ why plus fifty five కలిపితే మనకి ఎక్స్ అనేది వస్తుంది. అప్పుడు ఎక్స్ ఈక్వల్స్ టు మనకి ఏమవుతుందంటే eighty plus fifty five one thirty five degrees అవుతుంది ఎక్స్ అనేది. ఓకేనా? ఇది సో ఈ విధంగా మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఇది మనకు త్రిభుజము ధర్మాలు seventh క్లాస్ సంబంధించిన పార్ట్ టూ, పార్ట్ వన్ కూడా చేసినాను, అందులో కొన్ని క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. మరికొన్ని వీడియోస్ కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ TET two paper one paper టూకి సంబంధించిన మ్యాథ్స్ ఇంపార్టెంట్ క్లాసెస్ని మిస్ కాకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పేపర్ వన్ టెస్ట్ సిరీస్ అనేది ఫార్టీ నైన్ రూపీస్కి ఉంది. మన టెస్ట్ సిరీస్లో కూడా మ్యాథ్స్కి సంబంధించిన సొల్యూషన్స్ కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. మ్యాథ్స్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా ఓన్గా ప్రిపేర్ చేసి ఉన్నాను. సో మీరు ఒకసారి టెస్ట్ సిరీస్ని రాసే ప్రయత్నం చేయండి. జస్ట్ ఫార్టీ నైన్ రూపీస్కే ప్రొవైడ్ చేసి ఉన్నాను. దాదాపుగా థర్టీ ఫైవ్ ఫార్టీ టెస్ట్లు అయితే ఇస్తున్నాను. ఒక గ్రాండ్ టెస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. సో పర్చేజ్ చేసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మన వీడియోని తప్పకుండా టెట్ ఆస్పిరెంట్స్ కానీ డిఎస్సి ఆస్పిరెంట్స్కు షేర్ చేయండి. షేర్ చేసినప్పుడే మన ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మరిన్ని వీడియోస్ నేను తీసుకోవడానికి సపోర్ట్గా ఉంటుంది. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.